హాయ్ అండి, welcome back my channel. ఈరోజు వీడియోలో chicken curry గ్రేవీని టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ చికెన్ గ్రేవీ అనేది రైస్లోకే కాదండి, బిర్యానీ, రోటీ, చపాతీలోకి దేనిలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకోగలిగే కర్రీ అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. వాటర్తో రెండుసార్లు చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి. చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉండటానికి కొంచెం సాల్టు, నిమ్మరసం వేసుకొని శుభ్రం చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని నాలుగు లేదా ఐదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొంచెం షాజీరా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత దీంట్లో రెండు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ టమాటా ముక్కలను బాగా మెత్తబడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్లు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పౌడరు, అర టీ స్పూన్ గరం మసాలా లేదా చికెన్ మసాలా పౌడర్ని వేసుకోవచ్చు. మసాలాలన్నీ వేసుకుని ఇవన్నీ చికెన్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా వేయించేటప్పుడు చికెన్లోంచి వచ్చే నీరంతా ఇంకిపోయే వరకు వేయించి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనికోసం పదిహేను నిమిషాల టైం అయినా పడుతుందండి వేగటానికి. చూడండి, చికెన్లోంచి నీరంతా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇలా ఉన్నప్పుడు మూడు స్పూన్ల పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత బాగా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని పెరుగు వేయాలి. అప్పుడే పెరుగు విరిగిపోకుండా ఉంటుంది. ఈ పెరుగు అనేది చికెన్కి బాగా పట్టేలా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పెరుగు వేసిన తర్వాత ఐదు నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకుని మూత పెట్టి కొద్దిగా చిక్కబడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చూడండి, చికెన్ గ్రేవీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆయిల్ కూడా పైకి తేలింది. ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ కట్టేసుకోవాలి. చివరగా కొత్తిమీర చల్లుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా చేసి చూడండి, chicken curry గ్రేవీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకైనా, బిర్యానీలోకైనా, రోటీ, చపాతీలోకి, దేనిలోకైనా బాగుంటుంది. chicken curry అనేది చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.